Hello friends, welcome back to our channel. ఒరిస్సాలో సుధాకర్ అనే వ్యక్తి ఆటో నడుపుతూ తన జీవితం కొనసాగించేవారు. తనకు ముందు వెనుక ఎవరూ లేరు. సుధాకర్ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడేవాడు. చాలా మంచి మనిషి కూడా. ఒకరోజు రాత్రి తాను ఆటోలో వెళ్తుండగా దారిలో ఎవరో చెట్టు కింద ఉన్నట్టు అనిపించింది. ఎవరా అని సుధాకర్ ఆటో దిగి అలా ముందుకు వెళ్ళి చూస్తే యుక్త వయసులో ఉన్న ఒక అమ్మాయి ఏడుస్తూ కనిపించింది. సుధాకర్ ఆ అమ్మాయిని తన ఆటోలో కూర్చోబెట్టుకుని ఎవరు నువ్వు అని తన గురించి అన్ని వివరాలు అడగ్గా ఆ అమ్మాయి, అన్న నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం తిని 3 రోజులయ్యింది అని ఏడుస్తూ సమాధానం చెప్పింది. వెంటనే సుధాకర్ ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకువెళ్ళి అన్నం పెట్టాడు. తర్వాత అమ్మాయి జరిగిందంతా చెప్పుకొచ్చింది. తన పేరు రీనా అని, తనది ఢిల్లీ అని, ఒక చీటర్ తనకి సినిమాలో నటించే ఛాన్స్ ఇస్తా అని మోసం చేసి ఢిల్లీ నుంచి ఒరిస్సా తీసుకొచ్చారని, వాళ్లపై అనుమానం వచ్చి అతని దగ్గర నుంచి తప్పించుకుని వచ్చినట్టు చెప్పింది. రీనా కథ విన్న సుధాకర్ బాధపడి 2 రోజులు తన దగ్గర ఉంచుకుని వాళ్ళ అమ్మా నాన్న వివరాలు తీసుకుని ఢిల్లీకి తిరిగి పంపేశాడు. కొన్ని రోజులకు సుధాకర్ ఆటోకి యాక్సిడెంట్ అయి తన 2 కళ్ళు పోయాయి. తనకు నా అన్నవాళ్లు ఎవరూ లేకుండా పోయేసరికి తాను ఇంకా గుడి ముందు కూర్చుని భిక్షం అడుక్కుంటూ అక్కడ ఇచ్చే ప్రసాదం తింటూ కాలాన్ని వెళ్లదీస్తున్నాడు. ఓ రోజు ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ ఆలయానికి రీనా తన కుటుంబంతో కలిసి దర్శనానికి వచ్చింది. దర్శనమయ్యాక బయటకు వచ్చి భిక్షగాళ్ళందరికీ చిల్లర వేస్తున్న సమయంలో సుధాకర్ని అక్కడ చూసి ఒక్కసారిగా షాక్కు గురైంది. తనని ఆ పరిస్థితుల్లో చూసి ఏడుస్తూ ఏమైంది మీకు అని అడగ్గా తాను జరిగిందంతా చెప్పాడు. మీరు ఒకప్పుడు నాకు అన్నం పెట్టి నా ప్రాణాలు కాపాడారు, అలాంటిది మీకు ఎలాంటి కష్టం రానివ్వను అని చెప్పి తనతో పాటు ఢిల్లీకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి తన సొంత అన్నలా చూసుకుంది. మనం ఒకరికి మంచి చేస్తే ఏదో ఒక రూపంలో మనకు మంచి జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.